Hi, hello, welcome to International TV news. ఈ రోజు మనం వరంగల్ జిల్లా సంగం మండల్ గౌచర్ల అనే గ్రామానికి రావడం జరిగింది. సో మనతోటి తెలంగాణ మలిదశ ఉద్యమకారులు మనతో ఉన్నారు. అలాగే బీఆర్ఎస్ నాయకులను కూడా, సీనియర్ మోస్ట్ నాయకులను కూడా చెప్పుకోవచ్చు. సార్ పేరు వచ్చేసి గూడ వెంకటేశ్వర్ గారు. ఇప్పటివరకు గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇప్పటివరకు ఎలాంటి అభివృద్ధి జరిగిందో వారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నా. బాగున్నా. అంటే ఉద్యమకారులు అంటే ఫస్ట్ తెలంగాణ స్టార్టింగ్ కేసీఆర్ పెట్టిన మీటింగ్ నుంచి స్టార్టింగ్ 2001 నుంచి మేము ఆల్రెడీ ఉద్యమకారులు స్టార్టింగ్ నుంచి మేము ఉన్నది. ఫస్ట్ మన వరంగల్లో ఒకటి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టినప్పుడు సుద్ధా మేము ఆల్రెడీ ఇక్కడ జనం పోయినాం. తర్వాత కరీంనగర్ నుంచి వస్తే సైకిల్ యాత్ర అని పెట్టాం కేసీఆర్. దాని గౌచర్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వస్తే పోయినాం. యూనివర్సిటీ కాడికి పోయినాం, సార్ తోటి కలిసినాం. సార్ తోటి అప్పటి నుంచి తెలంగాణనే మొదటి నుంచి తెలంగాణ పార్టీ నుంచే పట్టుకుని ఉంటాం.
సార్, తెలంగాణ మలిదశ ఉద్యమకారులుగా మీ పాత్ర ఏంటి?
పాత్ర అంటే మేము తెలంగాణ ముందు మేము ఎప్పుడైనా ప్రతిపక్షంగానే కొట్లాడినాం మొదటి నుంచి. అప్పటి నుంచి ఒక తెలంగాణ అంటే ఒక విలేజ్ ఒక నలుగురు ఐదుగురు ఉన్నా కూడా ఒక ప్రతి ఒక్కరైనా భయపడేది. ఏది వేరే అదర్ పార్టీ ఉన్నా భయపడేది. ఏది తెలంగాణ వాళ్ళు రా వీళ్ళని ఒక గుర్తు మాకు బాగుండేది. ఎప్పుడైతే ఇప్పుడు మాకు పరకాల నియోజకవర్గం మాకు కాన్స్టిట్యూషన్ వైజ్గా మా ఎమ్మెల్యే గెలవకపోవడప్పుడు, తర్వాత ఇప్పుడు గెలవకపోయే వరకు మాకు కొద్దిగా మైనస్ అయింది. మాకు ఉద్యమకారులను కొద్దిగా బంద్ పెట్టినట్టు అయింది. మాకు అదే బాధ ఉంటుంది. తర్వాత సుద్ధా మళ్ళీ చల్లా ధర్మారెడ్డి పిలుచుకున్నాడు. పిలుచుకొని సుద్ధా మీకు మంచి స్థానాలు ఇస్తా అన్నాడు. కానీ మేము సుద్ధా వాళ్ళు సుద్ధా వాళ్ళ దాంట్లోనే బాగా లీడర్ ఉన్నారు కాబట్టి మేము పెద్ద డెవలప్ కాకుండా అదే లెక్కలో.
ఓకే సార్, 24 సంవత్సరాల మీ రాజకీయ అనుభవం ఇప్పటి వరకు ఎలా ఉంది?
ఎలా ఉన్నదంటే ఇప్పుడు మామూలుగా మన తెలంగాణకు కేసీఆర్ ఉన్న రోజులు సుద్ధా మనం ఇప్పుడు ఈసారి మా కాన్స్టిట్యూషన్ లేకున్నా బాగా డెవలప్ బాగానే అయింది. వ్యవసాయానికి సుద్ధా మాకు రైతు బంధే కానీ ప్రతి ఒక్కటి సుద్ధా రైతులకు రైతు బంధే కానీ కళ్యాణ లక్ష్మి కానీ ప్రతి ఒక్కటి ఇప్పుడు పిల్లలు చదువుకునే ప్రతి ఒక్కరు సుద్ధా బాగా అనుకూలంగా చాలా డెవలప్ అయింది. గౌచర్ల సుద్ధా డెవలప్ అయింది. మొత్తం సీసీ రోడ్లు సుద్ధా 90% సీసీ రోడ్లు అయింది.
బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో లేకపోవడం మరి మీకు ఎలా అనిపిస్తుంది?
ఇక మాకంటే ఇప్పుడు అలవాటు అయిపోయింది. అప్పుడు కొద్దిగా బాధ ఉండే, మధ్యాహ్నం బాధ ఉండే కానీ కొద్దిగా మమ్మల్ని గుర్తించలేదని అనుకున్నాం. కానీ ఇక తర్వాత కామన్ అయిపోయింది. కానీ ఇప్పుడు కనుక మాకు ఉద్యమకారులు కనుక ఏమైనా అవకాశం వస్తే మేము విడిచిపెట్టే ప్రసక్తే లేదు. తప్పకుండా మేము నిలబడతాం దేనికైనా. ఇప్పుడు మాకు ఉద్యమకారులను పక్కకు పెట్టేంత మాత్రం ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మేము సుధా జర ఫస్ట్ 2001 నుంచి ఎట్లయితే కొట్లాడి ఇప్పుడు అదే రకం కొట్లాడి మేము మళ్ళీ సుద్ధా మళ్ళీ ఒక ఉద్యమకారులను ఇట్లా ఆల్రెడీ తప్పకుండా విజయం సాధించాలని మేము అనుకుంటాం.
సార్, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మీరు నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
అయితే అనుకూలంగా కనుక వాతావరణం అంటే ఇప్పుడు మాకు రిజర్వేషన్లే కదా, రిజర్వేషన్లను బట్టి అనుకూలంగా కనుక వస్తే తప్పకుండా ఇస్తాం.
సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి మరి?
సమస్యలు అంటే ఇప్పుడు విలేజ్లో ఉన్నాయి కొంత సీసీ రోడ్లు, ఒక 20-25% సీసీ రోడ్లు కావాలి. కొద్దిగా డ్రైనేజీ వ్యవస్థ ఉన్నది, కొంత వాటర్ సుధా కొద్దిగా ఇబ్బంది ఉన్నాయి, కొన్ని గల్లీలో సుధా లేవు. కొన్ని గల్లీలు సుధా చాలా ఇప్పుడు కరెంటు ప్రాబ్లం, ఊళ్ళో సుధా కరెంట్ ప్రాబ్లం ఉన్నది. అది తప్పకుండా ఇప్పుడు మేము దాదాపు ఒక 10-15 ఏళ్ళ కానీ కరెంటు సుధా ఇబ్బంది ఉన్నాయి కొన్ని ఇళ్ళ సుధా. మేము ఆల్రెడీ వాళ్ళకు ఎలక్షన్ల ముందు మాత్రం నాకు చెప్తాను, కానీ మేము మళ్ళీ చేయలేకపోతాను. అది తప్పకుండా సుధా మాకు కనుక అవకాశాలు వస్తే కరెంటే కానీ ఆల్రెడీ సీసీ రోడ్లు కానీ తప్పకుండా మేము నెరవేరుస్తామని అనుకుంటున్నాం.
సార్, ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడు ఈ 2 సంవత్సరాల నుంచి కేసీఆర్ ఉన్న రోజులు మాకు సరే, మాకు అధికారం ఉన్న రోజులు మేము ఓకే, ఉద్యమకారులను పక్క పెట్టినా కూడా మాకు అంత డెవలప్ ఉంది. ఈ 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో రైతులకు ఇబ్బంది ఉన్నది. కనీసం బతుకమ్మ పండుగ వేయాలన్నా కూడా ఇప్పుడు గౌచర్ల ఇప్పుడు మన కొన్ని వినాయకులు పెట్టాలంటే డీజే పర్మిషన్ ఇయ్యరు. అసలు మన తెలంగాణ సంస్కృతి అంటే ఆట పాట ప్రతి ఒక్కదానికి అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు మొత్తం బ్యాన్ చేయించుడు, ఇబ్బంది పెట్టుడు, గుడి వాటి సుధా బ్యాన్ చేయించుడు, ఎస్ఐ వచ్చి బంద్ పెట్టించుడు, ఇటువంటి చాలా విలేజెస్ అందరూ బాధతో ఉన్నారు. మళ్ళీ మా ప్రభుత్వం తప్పకుండా కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది, గెలిపించుకుంటాం తప్పకుండా. ఇప్పుడు రైతులు వస్తే చాలా నిరాశతో ఉన్నారు, తప్పకుండా గెలిపించుకుంటాం, భారీ మేరతో గెలిపించుకుంటాం.
సో ఇదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని అంటే take care, bye bye.